Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal ఎంపీడీవో కార్యాలయం నందు పంచాయతీ పురోగతి సూచిక version two point O F Y two thousand twenty three to two thousand twenty four శిక్షణ కార్యక్రమం, RGSA వార్షిక యాక్షన్ ప్లాన్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుపై నంద్యాల జిల్లాలోని ఎంపీడీఓలకు, డిప్యూటీ ఎంపీడీఓలకు, సచివాలయ సిబ్బందికి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో నంద్యాల ఎంపీడీఓ సుగుణశ్రీ, ఎంపీపీ శెట్టి ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు పంచాయతీ డెవలప్మెంట్ కోసం two point zero action plan తయారు చేయడం కోసం నంద్యాల జిల్లాలోని ఎంపీడీఓలకు, డిప్యూటీ ఎంపీడీఓలకు, పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ తరగతులు నిర్వహించినట్లు పేర్కొన్నారు. పంచాయతీల డెవలప్మెంట్ కోసం యాక్షన్ ప్లాన్ రూపొందించేందుకు శిక్షణ తరగతులు ఈ శిక్షణ తరగతులలో జిల్లా వ్యాప్తంగా ఇరవై ఎనిమిది మండలాలు ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పంచాయతీ అభివృద్ధి సూచిక అనే కార్యక్రమం శిక్షణ కార్యక్రమాన్ని నంద్యాల మండల ప్రజా పరిషత్ ఆవరణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శిక్షణ కార్యక్రమానికి మండల లెవెల్ ఆఫీసర్స్, అదేవిధంగా గ్రామ సచివాలయ సిబ్బంది, ఇంజనీర్ అసిస్టెంట్లు, పంచాయతీ సెక్రటరీలు, ఏఎన్ఎంస్ వీళ్ళందరూ కూడా ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క శిక్షణ కార్యక్రమం యొక్క మధ్య ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, గ్రామాల్లో చేస్తున్న పనులు గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటిది ప్రజలు చేరవేస్తున్నారా లేదా, ఇలా అవి అప్లోడ్ చేస్తున్నారా లేదా అని శిక్షణ ద్వారా తీసుకుని వాళ్ళు ఇక్కడ శిక్షణ నేర్చుకున్న తర్వాత గ్రామాల్లో పాటిస్తారని వారికి శిక్షణ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది.
నమస్కారం. ఈ రోజు మండల పరిషత్ కార్యాలయంలో ఆ, పంచాయతీ అభివృద్ధి సూచిక వర్షన్ ఫైనల్ వర్షన్ టూ పాయింట్ జీరోలో పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ మీద యాక్షన్ ప్లాన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి తయారు చేయడానికి గాను ఇక్కడ ట్రైనింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ ట్రైనింగ్ లో మన ముఖ్య అతిథిగా ఎం- మండల పరిషత్ ప్రెసిడెంట్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ కోర్స్ డైరెక్టర్ గా ఎంపీడీఓ, అసిస్టెంట్ కోర్స్ డైరెక్టర్ గా ఈ డిప్యూటీ ఎంపీడీఓ పాల్గొనడం జరిగింది. అందరూ అందరూ మండల స్థాయి అధికారులు మరియు పంచాయతీ కార్యదర్శులు మరియు డిజిటల్ అసిస్టెంట్స్, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ మరియు ఏఎన్ఎంస్ అందరికీ కూడా శిక్షణ కార్యక్రమం. రిసోర్స్ పర్సన్స్ వచ్చేసి ధనంజయ రెడ్డి పంచాయత్ సెక్రటరీ చాపిరేవుల, ఆ, స్వర్ణ స్వర్ణ పంచాయత్ సెక్రటరీ రాయమాల్పురం అండ్ అరుణ్ ఫ్రమ్ డిపిఓ ఆఫీస్, వీళ్ళు ముగ్గురు ఆర్పీలుగా ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.